అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేస్తే మనం చెప్పే విషయాలు కొంతమంది కానీ చేరవుతాయి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్ పథకాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కంటే మేము ఎక్కువ పథకాలు ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తామన్నాడు, మేము తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, ఉచిత ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నారు, అనేకమైనటువంటి పథకాలు మేము చేస్తామని చెప్పేసి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడేమో శ్రీలంక అయిపోయిందని చెప్పేసి అన్నారు. నేనేమో మరి నాకు సీనియర్ మోస్ట్ నాయకుడిని, 40 సంవత్సరాల అనుభవం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టించి పథకాలన్నీ చేస్తానని చెప్పినటువంటి నాయకుడు మరి ఈరోజు ఆ పథకాలన్నీ చేస్తున్నాడా లేదంటే నాకంటే బాగా మీ అందరికీ తెలుసు. అయితే అదే పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అచ్చెన్నాయుడు సీనియర్ మోస్ట్ నాయకుడు, ఆయన చెప్పినటువంటి నిజం ఏంటంటే ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకం ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు ప్రతి మహిళకి 18,000 నిన్న ప్రతి మహిళకి కూడా వేస్తానని చెప్పేసి అప్పుడు ఎన్నికల ప్రచారంలో చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు వరకు కూడా ఆ పథకం అనేది అమల్లోకి రాలేదు. అయితే అచ్చెన్నాయుడు గారు ఏమన్నారంటే ఒక ప్రసంగంలో మాట్లాడుతూ ఈ పథకం అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాలి అని చెప్పేసి ఆయన, అంటే ఈ పథకం అమలు కాదు, ఒకవేళ అమలు చేస్తే రాష్ట్రం ఉన్నటువంటి బడ్జెట్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అమ్మాలన్నాడంటే ఒకసారి ఈ పథకానికి ఎంత ఖర్చు అవుతుందో మనకు అర్థమవుతుంది. అయితే మరి అమలు కానటువంటి హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చారు. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటేనేమో శ్రీలంక అయిపోతూ ఉంది, మేం చేస్తేనేమో సంపద సృష్టిస్తాం, మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పేసి వీళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చాక పథకాలు ఏమన్నా అమలు చేస్తూ ఉన్నారంటే ఎక్కడా లేదు. ఉచిత ఆర్టీసీ బస్సు కానివ్వండి, యువగళంలో 20 లక్షల ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ప్రతి నిరుద్యోగ యువకుడికి నెలకు 3,000 అన్నారు. ఇంకా 50 ఏళ్ళు పైబడినటువంటి వెనకబడిన తరగతుల వాళ్ళకి పింఛన్ అన్నారు. ఒకటా రెండా బోల్డ్ అని చెప్పుకుంటూ పోయారు. సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు మరి ఈరోజు ఏమయ్యాయో అందరికీ తెలుసు. అయితే అచ్చెన్నాయుడు గారు ఆ మాట చెప్పడానికి కారణం ఏంటంటే ఇవేమి అమలు కాలేనటువంటి హామీలే. అయితే వాళ్ళ అధికారంలోకి రావడానికి ప్రజల్ని మోసం చేయడానికి అప్పుడు చెప్పి ప్రజల చేత ఓట్లు వేయించుకుని అదే ఓట్లు వేయించుకున్నటువంటి నాయకులు ఈరోజు ఈ పథకాలను అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి వచ్చిందంటే మరి ఈరోజు వాళ్ళు ప్రజల్ని మోసం చేసినట్టుగానే కనపడుతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా అమలు చేయాలంటే మన రాష్ట్ర బడ్జెట్ ఏమాత్రం సరిపోదు. అందుకని నేను మోసం చేయకుండా నేను ఈ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి పథకాన్ని కూడా నేను అమలు చేస్తానని చెప్పేసి ఆయన నిజాయితీపరుడు కనుక నిజంగా చెప్పడం జరిగింది. సో మనం ఆశాజీవులు కనుక ఆయనకు ఓట్లు వేయలేదు. ఆయన ఈరోజు 11 సీట్లకు పరిమితమైంది. అయితే వీళ్ళు నమ్మి ఓట్లు వేసినందుకు వీళ్ళు చెప్తున్నట్టు మాటలు ఏంటంటే రాష్ట్రాలను అమ్మాలి, సంపాదించే మార్గం ఉంటే చెవిలో చెప్పాలి, ప్రభుత్వం కష్టాల్లో ఉంది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతినేసింది అనేసి వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది.